Praise the Lord. నేటి దిన వాగ్దానము: నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనము. యెషయా గ్రంథంలో ఇదే విధమైన సందేశాన్ని దేవుడు ఇశ్రాయేలీయులకు ఇవ్వడానికి యెషయా ప్రవక్తను ఉపయోగించాడు. వారికి గుర్తింపు, విలువ ఇచ్చాడు. చెరలో ఉన్న, అరణ్యంలో ఉన్న దేవుడు వారిని పేరు పెట్టి పిలిచాడు. వారు అపరిచితులు కాదు, వారు ఆయన సొత్తు. వారిని విడిచిపెట్టినట్లు భావించినప్పటికీ వారు ఘనమైన వారు. ఆయన ప్రేమ వారితో ఉంది. దేవుడు వారిని పేరు పెట్టి తెలుసుకున్నాడనే నిశ్చయతతో పాటు కష్ట సమయాలలో ఆయన వారి కోసం ప్రత్యేకం చేసేవన్నీ చేశాడు. పరీక్షలను ఎదుర్కొన్నప్పుడు ఆయన వారితో ఉన్నాడు. దేవుడు వారిని పేర్లతో జ్ఞాపకం చేసుకుంటాడు కాబట్టి వారు భయపడాల్సిన అవసరం లేదా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జీవితంలో మనం లోతైన కష్టమైన జలాల ద్వారా ప్రయాణించేటప్పుడు దేవునికి తన పిల్లల ప్రతి ఒక్కరి పేరు తెలుసు అనే విషయం మనకొక మంచి వార్త. ప్రార్థన. ప్రియమైన దేవా, నన్ను పేరు పెట్టి తెలుసుకున్నందుకు వందనాలు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.